హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సంక్రాంతి సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నామో ఏంటో ఈ వీడియోలో అయితే ఉంటుంది. చూసి మంచిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్.
తెచ్చాము.
ఫ్రెండ్స్, మన పండుగ వచ్చి పెద్ద పండగ, అదే సంక్రాంతి. కొందరు కనుమ కూడా చేసుకుంటారు కదా. అయితే పెద్ద పండుగ రోజు మేము పెద్దలకందరికీ బట్టలు అయితే పెడతాము. ఇంకా మడపల్లోకి బూర్లు అంటే శనగపప్పు బూర్లు, కలగూర అండ్ రసం, అన్నం, పప్పు, అన్ని ఐటమ్స్ కూడా ఇప్పుడైతే మేము రెడీ చేయాలి. ఇంకా స్టార్టింగ్ అండి, పూజ అయితే చేస్తున్నాము. ఫస్ట్ పూజ అయిన తర్వాత మళ్ళీ దేవుడి మూలలో కూడా అన్నీ రెడీ చేయాలి. కిందన మడపలు పెట్టిన దగ్గర అక్కడ కూడా నేను ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత కిందనైతే స్టార్ట్ చేస్తాము. నేను అన్ని ఐటమ్స్ తేవడానికని గజపతి నగరం వెళ్ళాం కదా, అయితే అన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చామండి. ఈ పూజ అయిపోయిన తర్వాత కిందనైతే స్టార్ట్ చేస్తాను. హారతి అయితే ఇచ్చేసానండి. మంచిగా నాకు వచ్చిన 2 మంత్రాలు ఏవో చదివేశాను. చదివేసిన తర్వాత మంచిగా మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇలాగా మనం దీపం పెట్టుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా, నాకైతే అలాగే ఉంటుందండి. సూర్య భగవాన్ని కూడా అలా ఒక్కసారి అయితే తంచుకున్నాను. ఎర్లీ మార్నింగ్ నేను ఎప్పుడు కూడా సూర్య భగవాన్ని అయితే తంచుకుంటాను. ఇంకా నాకు అలా అలవాటైపోయింది. ఆ తర్వాత భూదేవి తల్లికి దండం అయితే పెడతాను. కొంచెం ఇప్పుడు పూజలు అయితే తగ్గించాను, అప్పుడు తెగ చేసేదాన్ని పూజలు. ఇప్పుడు బిజీ లైఫ్ అయితే అయిపోయింది. ఇంకా దండం పెట్టుకున్న తర్వాత కొంచెం అక్షంతాలు అండ్ పువ్వు తీసుకొని పెట్టుకున్నాను. నేను పసుపు గణపతిని చేసుకుంటాను ఎప్పుడు పూజ చేసుకున్నా సరే. పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి బొట్టు పెట్టి అండ్ అక్షంతాలు పూలు వేసి అతన్ని కూడా నమస్కరించుకొని గుంజీలు అయితే తీసాను. ఇప్పుడు దీపం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కిందన మనం మడపలు అవి పెట్టాలి కదా, పెద్దలకి బట్టలు పెట్టాలి కదా, ఆ కిందనైతే ఇప్పుడు నీట్గా చేసుకోవాలి. పసుపిండి మాకు పంతులు గారు వస్తారు అండ్ ముత్తైదులు కూడా పిలుస్తాము. అందుకని ఎక్కువ పసుపుని మేము వాటర్లో వేసి పసుపు గణపతిని ఎలా చేస్తామో అలాగా గణపతికి ఎలా తయారు చేస్తామో అలాగా పసుపు అయితే ముద్దని తయారు చేయాలి. ముద్దని తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చెరిగడ్డలు అండ్ దుంపలు ఇంకా అరటిపళ్ళు ఆ మూడు కలిపి తాంబూలంగా ఇస్తాము. అవి కూడా మనం చెరిగర్లు కొట్టుకోవాలి. ఇగోంటి మా బావగారు ఉన్నారు కదా, వాళ్ళైతే కొడతారు. ఇగోంటి పసుపు ముద్దనైతే తయారు చేసేసాను కదా. ఇక్కడ బియ్యం పెట్టాను చూసారా. ఫస్ట్ కిందన ఒక తడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకొని అప్పుడు మనం ఈ బియ్యం అయితే వేసుకోవాలి. ఈ బియ్యం కొత్తవండి, అంటే సంవత్సరంలో ఇదే మనకి ఫస్ట్ టైం బియ్యం రావటం కదా. ఆ బియ్యాన్ని అయితే ఒక 3 పిడికిలు తీసుకొని ఈ నేల కింద వేసి అప్పుడు ప్రమిదిక చాలా పెద్దదైతే కొనాలి. ఎందుకంటే మనం ఈరోజు దీపం పెట్టింది రేపు కనుమ వరకు అయితే ఆ దీపం అయితే ఉండాలి, మధ్యలో ఆరకూడదు. అగోండి ఒత్తి చూడండి, చాలా ఎక్కువ నూనె వేయాలి, అంటే పెద్ద ఒత్తి కూడా వేయాలి. 2 రోజులు ఉండాలంటే నా ఎదురుగా ముంత ఉంది కదా, ఆ ముంతని నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసి బొట్లు కూడా పెట్టాలండి. వాటర్ తీసుకొని తులసి మొక్కనైతే పెట్టాలి. ఇక్కడ దీపం అయితే వెలిగించేసాను. ఇప్పుడు మడపలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే రెడీ చేయాలి. బూర్లు అండ్ కలగూర, రసం అన్నీ కూడా మనమైతే రెడీ చేద్దాం. తాంబూలం కూడా రెడీ చేసేసాము. మళ్ళీ పంతులు గారు రావడానికి కూడా ఇంకా టైం అయితే అయింది, అతను కూడా ఇంకా వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత మనం ఇంకా వంట అయితే రెడీ చేసుకుంటామండి. ఈరోజు బూర్లు అయితే వండుతున్నాము, శనగపప్పు బూర్లు. ఎప్పుడు కూడా శనగపప్పు బూర్లే వండుతాము. 3 కిలోలు అయితే చేసామండి. అంటే 1 కిలో పప్పు అండ్ 2 కిలోలు బెల్లం, అంటే 3 కిలోలు కదా. 3 కిలోలు బూర్లు అయితే చేసాము. చాలా బాగా వచ్చాయండి, అంటే అన్నీ బాగా కుదిరాయి. ఇటువైపు వచ్చి పప్పు పెట్టాము, పెసరపప్పు. ఉట్టుపప్పు ఏమీ వేయకూడదు అందులోని, ఓన్లీ సాల్ట్ ఒకటే వేయాలి. బయట ఏంటంటే రైసు, రసం అటువంటివి అయితే బయట అయితే వండేస్తున్నాము. బయట పొయ్యి కూడా ఉంది. ఇవంటే ఇక్కడ తాంబూలాలు అయితే తీసుకుంటున్నాము. మా తోటికోడలు మేము, మా అత్తయ్య అయితే ఇస్తున్నారు. చాలా బాగా అయిందండి పండగ అయితే. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి. తాంబూలం కూడా ఇచ్చేసాయండి. ఇచ్చేసిన తర్వాత పంతులు గారు అయితే వస్తారు ఒక గంటలోని. అప్పటికి మనం బూరెలు అయితే చేద్దాం. బూరెలు ఎలా చేసుకోవాలంటే మనం లోటాడు పప్పు తీసుకున్నాం అనుకోండి, కుక్కర్లో పెట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. లోటాడు పప్పుకి 2 లోటాలు వాటర్ అయితే తీసుకొని కుక్కర్లో ఒక 3 విజిల్స్ వరకు ఉంచుకోండి. ఆ తర్వాత ఉంచుకున్న తర్వాత ఆ విజిల్ ఆవిరిపోయినంత వరకు ఉంచి మూత తీసిన తర్వాత ఆ పప్పుని మెత్తగా కలపండి. కరెక్ట్గా వాటర్ అంతే వేయండి, ఇంకా ఎక్కువ వేసారనుకోండి మెత్తగా అయిపోతుంది. అండ్ మళ్ళీ వాటర్ ఎక్కువ అయిందనుకోండి ఉండరాకు. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నారు కదా, మెత్తగా నలిగిన తర్వాత ఒక గ్లాసు బెల్లం అయితే తీసుకొని ఆ పప్పులో మెత్తగా కలిపారు కదా, ఆ పప్పులో ఈ బెల్లం వేసి కొంచెం ఒక 10 మినిట్స్ వరకు పొయ్యి మీద పెట్టారనుకోండి దగ్గరగా అయిపోతుంది. అయిపోయిన తర్వాత పక్కని చల్లార్చుకొని ఉండలుగా, నేను ఎలా చుట్టాను చూసారు కదా పళ్ళెంలోని, ఆ ఉండలుగా వస్తాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొందరు ఏం చేస్తారంటే ఈ పప్పు అండ్ బెల్లం మిక్సీ చేసి ఉండలుగా చేస్తారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ బూర్లకి సోప్ కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. పంతులు గారు వస్తారని మేము అక్కడైతే ఆకు అవన్నీ పెట్టాము. అతను ఒక గంటలో వస్తారు. అప్పటికి నేను బూరెలు కూడా వేసేస్తాను. సోప్ ఎలా తయారు చేయాలో చూడండి. ఫస్ట్ మనం పిండి తీసుకోవాలి. ఒక గ్లాస్ పిండి తీసుకున్నారనుకోండి, ఒక హాఫ్ గ్లాస్కి ఇంకా తక్కువే పంచదారకైనా బెల్లమైనా తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేయండి టేస్ట్కి, కొంచెం లైట్గా, మరీ ఎక్కువ వద్దు. వేసిన తర్వాత కొంచెం థిక్గా కలపాలండి. మరీ పలుచగా అయితే మనకి బూరి వేసినప్పుడు ఇంకా ఆయిల్లోనైతే ఇటు అటు వెళ్ళిపోతుంది, ఇచ్చిపోయినట్లు అయిపోతుంది. అందుకనేసి కొంచెం బాగా థిక్గా కలుపుకోండి. ఫస్ట్ టైం అనుకోండి కొంచెం మైదా పిండి వేసుకున్నారనుకోండి ఇంకా బూరెలు స్మూత్గా వస్తాయి. కొందరికి ఏంటంటే ఇలాగే కావాలనుకుంటే మరి ఇంకా మైదా అయితే వేయద్దు. రాలేని వాళ్ళు అయితే కొంచెం ఇలా ట్రై చేయండి, కన్ఫామ్గా బూరెలు అయితే వస్తాయి. చాలా బాగా వచ్చాయి కదా నేను చేసే పద్ధతి. ఎప్పుడు కూడా నేను ఇంకెలాగా మెజర్మెంట్ తోటి చేసుకుంటానండి. నేను ఇంకెలా లాస్ట్ వాయి వేసాను, అప్పటికి పంతులు గారు అయితే వచ్చేసారు. పంతులు గారికి అయితే వీడియో తీయలేదండి, తీయకూడదు కూడా కదా. ఇగోంటండి బట్టలన్నీ పసుపు రాసేసి మనం ధూపం అయితే వేసేసి అండ్ మడపలు కూడా పెట్టేసాము. ఇలా అయితే మన పూజ అయితే జరిగింది. Please like and subscribe. మంచిగా నన్ను సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారే అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. నెక్స్ట్ వీడియో అయితే మన కనుమ వీడియో అయితే ఉంటుంది. Please encourage. Bye bye. ఈరోజంతా చేసిన పనులు వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఇంకా అలాగే అయిపోయింది. ఈవినింగ్ టైంలో కొంచెం ప్రశాంతంగా ఒక దగ్గర అయితే కూర్చొని చెరుకు అయితే తింటున్నాము. నేను మార్కెట్లో తీసుకొచ్చాను, 35 రూపీస్. చాలా చాలా బాగుంది. ఇక విద్యమ్మలకి వాళ్ళకి కూడా నేనే తీసి ఇవ్వాలి కదా, వాళ్ళు ఇంకా తీసుకోలేరు. అది friends, please like and subscribe. Bye bye.